Telangana రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలోని పవిత్ర గోదావరి నదీ ఘాట్ల వద్ద భక్తునిపై దారుణ దాడి చోటు చేసుకుంది. ప్రతి సంవత్సరం దసరా, పితృపక్షం, శ్రాద్ధ కర్మలు, వివిధ ఆచారాల కోసం వేలాది మంది భక్తులు ఈ గోదావరి తీరాన్ని ఆశ్రయిస్తారు. అదే తరహాలో ఒక కుటుంబం పవిత్ర స్నానాలు, పిండప్రధాన కర్మలు ఆచరించడానికి భద్రాచల ఘాటుకి చేరింది. కానీ అక్కడే అనుకోని సంఘటన జరిగింది. పిండప్రధానానికి కావలసిన పూజా సామాగ్రి ఇష్టానుసారంగా అధిక ధరలకు అమ్ముతున్నారని ప్రశ్నించిన భక్తుడిపై అక్కడి ఓ స్థానిక యువకుడు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాడు. మొదట అతను అసభ్య పదజాలంతో దూషించి, ఆ తరువాత భక్తుడిపై దాడికి దిగాడు. ఈ దాడిలో భక్తుడు తలకు గాయమై రక్తస్రావం అవ్వగా, ఆ దృశ్యాన్ని చూసిన అతడి చిన్న పిల్లలు భయంతో కన్నీళ్లు పెట్టుకున్నారు. భక్త కుటుంబం చెబుతున్న వివరాల ప్రకారం, దాడి చేసిన యువకుడు పిండప్రధాన సామాగ్రి కరకట్ట వద్దే అమ్ముతూ ఉంటాడని, దాడి సమయంలో మద్యం మత్తులో ఉన్నాడని తెలుస్తోంది. సాధారణంగా పుణ్యక్షేత్రాలకు వచ్చే ప్రజలు పవిత్ర ఆచారాల్లో నిమగ్నమవుతారు. కానీ ఇలాంటి అసాంఘిక ఘటనలు చోటు చేసుకోవడంతో భక్తుల్లో తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతోంది. పుణ్యక్షేత్రంలో ఇలాంటివి జరగడం చాలా బాధాకరం. పోలీసులు వెంటనే చర్యలు తీసుకోవాలి అంటూ అక్కడి భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. దాడి చేసిన యువకుడిపై తగిన చర్యలు తీసుకోవాలని భక్తుడు అధికారికంగా పోలీస్ స్టేషన్కి ఫిర్యాదు చేయడానికి వెళ్లినట్లు సమాచారం. ఈ ఘటనతో భక్తుల్లో భయాందోళనలు నెలకొన్నాయి. భద్రాచలంలాంటి పవిత్ర క్షేత్రంలో క్రమశిక్షణ లోపిస్తే ఇలాంటి సమస్యలు ఎదురవుతాయని, స్థానిక పరిపాలన పర్యవేక్షణ మరింత కఠినంగా ఉండాలని భక్తులు కోరుతున్నారు.